మనకి కిబో సంస్థలో K-wallet లాంచ్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. సో ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ నుంచి చాలా మంది మన కిబో సభ్యులు K-wallet ని యాక్టివేట్ చేసుకుంటున్నారు. Friends, once K wallet activate అయిన తర్వాత జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. K-wallet యాక్టివేట్ అయిన తర్వాత ప్రతి ఒక్క కిబో సభ్యుడు ఎవరైతే K-wallet ని యాక్టివేట్ చేసుకున్నారో ఆ ప్రతి ఒక్క కిబో సభ్యుడు ఈ రెండు విషయాల్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇవి మీకు భవిష్యత్తులో కూడా చాలా ఉపయోగపడే ఈ రెండు ముఖ్యమైన అంశాలు. వీటిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొదటిది వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను K-wallet ని ఓపెన్ చేస్తున్నా. ఇది K-wallet app. So యాప్ని ఓపెన్ చేస్తున్నా. ఇలా నేను క్లిక్ చేయంగానే so enter your pin code అని అడిగింది. సో మనము K-wallet ని యాక్టివేట్ చేసుకునే ప్రాసెస్లో మనం ఒక పిన్ అనే ఒక పిన్ని మనము సెట్ చేసుకుంటాము. ఒక పిన్ మనము సెట్ చేసుకుంటాము. ఆ పిన్నుని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పోగొట్టుకోవద్దు, మీరు మర్చిపోవద్దు. ఓకేనా? ఆ పిన్నుని మీరు ఎట్టి పరిస్థితి మీరు ఏదైతే ఇక్కడ పిన్ను సెట్ చేసుకున్నారో ఈ ఫోర్ డిజిట్ పిన్ను, ఈ పిన్నుని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మర్చిపోవద్దు. మీకు బాగా గుర్తుండే, నిద్రలో లేపినా కూడా, నిద్రలో కూడా అడిగినా కానీ గుర్తు చెప్పగలిగే ఈ పిన్నుని, మీకు గుర్తుండగలిగే ఈ పిన్నుని మీరు సెట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఎవ్వరు కూడా K-wallet ని యాక్టివేట్ చేసుకున్న ఏ ఒక్క సభ్యుడు కూడా దయచేసి ఈ పిన్నుని మీరు మర్చిపోవద్దండి. ఇది ఫస్ట్ పాయింట్. ఓకేనా? ఈ పిన్నుని మీరు మర్చిపోవద్దండి. అండ్ సెకండ్ వచ్చేసి మనము పిన్ను కొట్టి యాప్లోకి లాగిన్ అవుతాం కదా. లాగిన్ లాగిన్ అయిన తర్వాత ఇది మన హోమ్ పేజీ. ఇక్కడ మనకి చాలా రకాల కాయిన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది మన హోమ్ పేజీ. ఓకేనా? అండ్ దీని పక్కన మనకి ఈ లాస్ట్లో, అంటే ఈ వరుస లాస్ట్లో ఇక్కడ మీకు అకౌంట్ అని ఒకటి ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్లో ఒక సింబల్ ఉంది కదా, ఈ సింబల్ని క్లిక్ చేయండి. ఈ సింబల్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మనము యాప్ ఓపెన్ చేయంగానే లాగిన్ అవడానికి ఉపయోగపడే పిన్నుని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మర్చిపోకూడదు. అండ్ సెకండ్ వచ్చేసి ఇక్కడ మీకు బ్యాకప్ your recovery phrase అనే ఒక ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే your recovery phrase అనే ఒక హెడ్డింగ్ ఉంది కదా, ఇక్కడ బాక్స్ లోపల మనకి కొన్ని లెటర్స్ కనిపిస్తున్నాయి కదా, one two three four five six seven eight nine ten eleven twelve, ఈ పన్నెండు పదాలు. ఓకేనా? ఈ మొత్తము ఈ మొత్తం కలిపి ఒక ఫేజ్. ఇది రికవరీ రికవరీ ఫేజ్ ఇది. ఓకేనా? ఈ మొత్తం కలిపి ఒక రికవరీ ఫేజ్. ఈ ఫేజ్ని ఎట్టి పరిస్థితుల్లో మనము మర్చిపోకూడదు. ఎందుకంటే బై మిస్టేక్ బై మిస్టేక్ మీకు బై మిస్టేక్ కనుక మీకు ఈ వ్యాలెట్ డిలీట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ డిలీట్ ఉంది కదా, ఈ వ్యాలెట్ అనేది డిలీట్ అయిపోయింది అనుకోండి, ఓకేనా? ఈ రికవరీ ఫేజ్ అనేది మళ్ళీ మీరు మీ పాత వ్యాలెట్ని ఏదో పొరపాటున పిల్లలు నొక్కేశారు, ఏదో వ్యాలెట్ డిలీట్ అయిపోయింది, మీరే బై మిస్టేక్ నొక్కేశారు, వ్యాలెట్ డిలీట్ అయిపోయింది, అక్కడ ఉన్న మీ కాయిన్స్ గీన్స్ అన్ని మీరు కోల్పోయారు, ఓకేనా? సో మళ్ళీ మీరు మీకు మీ పాత వ్యాలెట్ కావాలి అంటే ఫ్రెండ్స్, ఈ పాత వ్యాలెట్ కావాలి అంటే ఈ రికవరీ ఫేజ్ అనేది మీకు ఉపయోగపడుతుంది, ఓకేనా? ఈ రికవరీ ఫేజ్ అనేది మీకు ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ రికవరీ ఫేజ్ని కాపీ చేసుకొని, ఇక్కడ కాపీ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, కాపీ చేసుకొని, ఓకేనా, మీ వాట్సాప్లోను, ఓకేనా, మీ వాట్సాప్లో మీరు సేవ్ చేసుకోండి, స్టార్ మార్క్ క్లిక్ చేసి పెట్టుకోండి, అలాగే మీ ఈమెయిల్లో పెట్టుకోండి, ఓకేనా, అలాగే మీ ఫేస్బుక్ మీ ప్రొఫైల్ పేజ్లో పెట్టుకోండి, అలాగే మీకు మీకు బాగా గుర్తుండే మీ నోట్ బుక్స్, ఓకేనా, ఆ నోట్ బుక్స్లో ఒక రెండు మూడు పుస్తకాలు రాసి పెట్టండి. ఇలా మీకు మీకు తెలిసిన ఎక్కువ చోట్ల దీన్ని సేవ్ చేసి పెట్టండి. ఎందుకు అంటే ఫ్రెండ్స్, మనకి రాబోయే రోజుల్లో మనకి K-wallet ద్వారా మనకి కాయిన్స్ మనం అమ్ముకుంటూ కొనుక్కుంటూ ఉంటాం కదా. సో అక్కడ ఉన్న మన కాయిన్స్ పొరపాటున కనుక వ్యాలెట్ డిలీట్ అయిపోయింది అనుకోండి, ఇంకా కాయిన్స్ అన్ని మనం కోల్పోవాల్సి వచ్చింది కోల్పోవాల్సి వస్తుంది, ఓకేనా? అటువంటి సందర్భంలో మనల్ని కాపాడటానికి ఆ ఫేజ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్క కిబో సభ్యుడు ఎవరైతే అకౌంట్ని యాక్టివేట్ చేసుకున్నారో K-wallet ని, సో లాగిన్ అవటానికి ఉపయోగపడే ఫోర్ డిజిట్ పిన్ని అండ్ ఈ బ్యాకప్ your recovery phrase అనే ఈ పన్నెండు పదాల ఆ బ్యాకప్ ఫేజ్ని ఖచ్చితంగా ఒక చోట మీరు రాసి పెట్టుకోండి, ఓకేనా? ఖచ్చితంగా ఒక చోట మీరు రాసి పెట్టుకోండి, అది మీరు బాగా గుర్తుండే ప్లేసుల్లో రాసి పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి ఈ విషయాన్ని ఎవ్వరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. ప్రతి ఒక్క కిబో సభ్యుడు దీన్ని గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ఒక చోట దీన్ని సేవ్ చేసి పెట్టుకోండి, ఓకేనా? వన్స్ మనము అది డిలీట్ అయిపోయింది అనుకోండి, మనకి మనం యాప్ ఓపెన్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ అది మీకు నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను అది ఎలా ఏంటి అనేది, ఓకేనా? ప్రస్తుతానికైతే ప్రతి ఒక్క కిబో సభ్యుడు దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై కిబో, జై హింద్, జై భీమ్.